Welcome to Channel5 News.
పోమ్మా, నీకేం కావాలి? తీసుకో. అన్నీ తీసుకో, ఎవరైనా తీసుకో.
అమర్ రహే ఆత్మకూరు బ్రహ్మయ్య గారు, అమర్ రహే ఆత్మకూరు బ్రహ్మయ్య గారు. కీర్తిశేషులు ఆత్మకూరి బ్రహ్మయ్య నా బాల్యమిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, మాకు అత్యంత ఆప్తుడు, మా శ్రేయోభిలాషి. అటువంటి ఆత్మకూరు బ్రహ్మయ్య మనలందరినీ విడిచిపెట్టి చనిపోవడం జరిగింది, ఆరోగ్యం బాగలేక. ఇది 5వ వర్ధంతి. ఈరోజు ఈ 5వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని చిన్న సంజీ వీళ్ళందరూ, వీళ్ళ బంధుమిత్రులంతా ఈ రోజున ఇక్కడికి వచ్చి బ్రహ్మయ్యని గుర్తు చేసుకుంటూ బ్రహ్మయ్య ఆత్మశాంతి కొరకు ఎక్కడ ఉన్న బ్రహ్మయ్య దీవెనలు వీళ్ళందరి కుటుంబాలకి ఉండాలని అదే శ్రీరామ రక్ష. ఈ రోజున ఇక్కడ అన్నా క్యాంటీన్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చే ప్రారంభించిన అన్నా క్యాంటీన్ని ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్లో పేదలందరికీ, కడు పేదలందరికీ తృప్తి తీరా ఒక పూట భోజనం పెట్టేదానికోసం గాను వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ రోజున ఇక్కడికి రావడం, వారితో పాటు నేను నన్ను మర్చిపోకుండా మా బాబాయ్ ఫ్రెండ్గా రమ్మని చెప్పి పిలిచినందుకు నేను కూడా రావడం జరిగింది. ఎక్కడున్నా కూడా ఆత్మకూరు బ్రహ్మ ఆశయాల్ని మీరు కానీ మిత్రులు కానీ అందరూ కొనసాగిస్తారు. కానీ మిత్రుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఎన్ని సంవత్సరాలైనా ఆయన స్మృతులను మేము గుర్తుపెట్టుకుంటాం. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా కూడా మేమందరం నడుచుకుంటాము. వారి కుటుంబంలో బ్రహ్మయ్య లేనప్పటికీ వారి కుటుంబానికి ఏదైనా అవసరమైనా కూడా మంచి చెడు ఖచ్చితంగా నేను కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆత్మకూరి బ్రహ్మయ్యని మరోసారి మనం మన మతి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.